భారతీయ జనతా పార్టీలోకి విజయసాయిరెడ్డి వెళ్ళబోతున్నారా? మొన్నటిదాకా అయితే ఆయన వెళ్ళట్లేదు అన్నటువంటిదే ప్రధానమైనటువంటి అంశం. రాజ్యసభ సభ్యత్వం కూడా బీజేపీ చెప్తే వదులుకున్నారన్నమాట మాత్రం వాస్తవం, లేదా బీజేపీతో ర్యాపో కోసం వదులుకున్నారన్నమాట మాత్రం వాస్తవం. జగన్ దగ్గర ఉన్నటువంటి జగన్కు ఉన్నటువంటి సమాచారం ఏంటంటే అంతకుముందు ముగ్గురు ఎంపీలు బీజేపీ వైపుకి వెళ్ళడానికి కారణం ఆయనే. టోటల్గా ఎనిమిది మంది రాజ్యసభ సభ్యుల్ని బీజేపీ నుంచి ఇదే వైసీపీ నుంచి బీజేపీ వైపుకి తీసుకెళ్లేటటువంటి ప్రయత్నంలో భాగంగా తొలుత స్వయంగా విజయసాయిరెడ్డే వెళ్ళి జగన్మోహన్ రెడ్డికి ఇట్లా చెప్పారని, గతంలో తెలుగుదేశం ఎంపీలు రాజ్యసభ సభ్యులను అట్లాగే నలుగురిని చంద్రబాబు నాయుడు పంపించడం వల్ల మన ఇద్దరికి వాళ్ళిద్దరికి ఏ ప్రాబ్లం రాకుండా ఈవెన్ మనం ఈడీ కేసులు పెట్టమన్నా సిబిఐ కేసులు పెట్టమన్నా వాళ్ళు వినలేదు. తద్వారా చంద్రబాబుని కాపాడారు. అట్లాగే మనకి మన జోలికి రాకుండా చూసుకుంటారు, చంద్రబాబు ఎట్లాగ మన మీద వెంటపడేటటువంటిది ఉంటుంది అని చెప్పారని. అయితే ఏం జరిగితే అది జరుగుతుంది చూసుకుందాం.